మనం ముక్కలు ముక్కలు చూసుకున్న తాటి ముట్లు గూజు,
గూజ తీసేసుకుంటున్నాము.
తాటి ముట్లు గూజు చిన్న ముక్కలుగా కోసుకుని పెద్ద ముక్కలు కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు అయితే బాగా
మసాలా పడుతుందని
మసాలా పడుతుందని బాగా కలిపేసుకోవాలి. కాసేపు ఉడక కాసేపా
మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకుంటే దాంట్లో నీరంతా బయటకు వచ్చేస్తుంది.
సరే
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే తాటిముట్లు గూజుతో కర్రీ చేస్తున్నాము. కొట్టేసుకున్నాము గూజు అయితే
ఫ్రెండ్స్, గూజు అయితే నీట్గా కొట్టేసుకున్నాము. అట్లా కడుక్కొని తాటి ముట్లో కర్రీ అయితే వేసేస్తాం.
కర్రీ చేస్తాము.
కర్రీ చేద్దాం.
ఇంక రెండు కొట్టియా.
పడతలే,
ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వాళ్ళైతే పెట్టేసుకుంటున్నాం పొయ్యి మీద.
బాణలు అయితే పెట్టేస్తుంది. బాణలు బాగా కాగనిద్దాం.
గాలి సాగట్లా ఇంకా
చూపించు ఏమైంది, ఏమేమి వేయాలి దాంట్లో.
ఈ బోన్లో వేసి కదా
ఉన్నాయి పెద్దన్ని పిల్లలు తింటుంది.
ఎర్రగడ్డలు, టమాటాలు, కరివేపాకు, పచ్చికాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఈ 4 ఐటమ్స్ వేసుకోవాలి దాంట్లో.
వచ్చి ముక్కలు చేసేసుకున్నాను.
ముక్కలు బాగా తరిగి పెట్టేసుకున్నాను.
గూజైతే
తాటి ముట్లు గూజు కర్రీ మా పెద్దోళ్ళ కాలం చేసేదంట అయ్యి.
నూనె పోసుకుంటున్నాను.
నూనె మేక పిల్లలకైతే మండ్లు పెట్టున్నాం, తింటాను చూడండి పిల్లలు. మేక పిల్లలకి
తోలుకండ్రా. ఆవాలు జీలకర్ర వేసేసుకుంటున్నాను.
ఆవాల జీలకర్ర
గాలి ఓ అవుతుంది.
చిటపట చిటపట చిటపట. ఏయ్
పచ్చిమిరపకాయలు వేస్తున్నాను,
పచ్చిమిరపకాయలు,
ఎర్రగడ్డలు,
ఎర్రగడ్డలు,
కరివేపాకు.
కరివేపాకు. గట్టిగా చెప్పు. కరివేపాకు.
కాకి ఆడుంటాయి వచ్చిపోతున్నావు.
కాయకిలు వీడియో తీసేటప్పుడే వస్తాయి. రచ్చ కాయకిల్ది.
మొక్కలు సెగ ఎక్కట్లేదు.
ఏదైనా ఇంకో మొక్క పెట్టు.
ఎర్రగడ్డలు అయితే వాడుకుని టమాటాలు వేసుకుంటున్నాను. పసుపు పొడి.
తక్కువ వేయాలి పసుపు పొడి. తక్కువ వేసుకోవాలా?
కొద్దిగా వేస్తున్నాను. గాలికి తినేసి పసుపు పొడి వేస్తే గబను మెతుకు టమాటా బాగా వాడుతుంది.
టమాటాలు బాగా మగ్గనిద్దాం. మేమైతే ఈ పొలం కాడి నుంచి మేకల కాడ పోయి తెచ్చాము. ఇదో ఇక్కడే కొట్టాము ముట్లో చూడండి, ఇక్కడే కొట్టుకున్నాం. ఆ బస్తాలో ఉండేదాన్ని ముట్లేను.
చాగలు లేవా?
తేగలు కూడా వచ్చేస్తున్నాయి. తేగల కూర కూడా చేయాలి మనం. బాగుంటుంది అన్న అది కూడా తేగల.
బాగుంటుందంట.
బాగా కలపెట్టి
ఉప్పు అయితే వేసుకుంటున్నాను కూరకు సరిపడా.
కూరకు సరిపడేంత వేసుకోవాలి ఉప్పు. ఇదేంది అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి.
ధనియాల పొడి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే వాసన వస్తుందా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే దాంట్లోనే ఉండేది ఎత్తి
అల్లంలో ఇలా ఏం లేదు కానీ తెల్లగడ్డతో బాగా వస్తుంది.
బాగుంటాయి ఏదో మాదిరి చేసి.
ఎక్కువ ఇప్పుడే వస్తాయి. తాటి ముట్లు, తాటి గుజ్జు ఆరోగ్యానికి చాలా మంచిదమ్మయ్యా.
ఆ.
కానీ జలుబు కూడా బాగా చేస్తుంది అది.
ఏ ముందు కొట్టరు కాబట్టి బాగుంటుంది, న్యాచురల్ తినేదానికి.
బాగుంటాయి.
కొంతమందికి చేసేస్తుంది జలుబు.
కొంతమంది సెట్టు కాని వాళ్ళకి జలుబు చేస్తుంది, సెట్ అయిన వాళ్ళకి ఏం కాదు. మనం ముక్కలు ముక్కలు చూసుకున్న తాటి ముట్లు గూజు,
గూజ తీసేసుకుంటున్నాం,
తాటి ముట్లు గూజు చిన్న ముక్కలుగా కోసుకుని పెద్ద ముక్కలు కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు అయితే బాగా
మసాలా పడుతుందని.
మసాలా పడుతుందని బాగా కలిపేసుకోవాలి. కాసేపు ఉడక, కాసేపా?
మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకుంటే దాంట్లో నీరంతా బయటకు వచ్చేస్తుంది.
సరే,
నీళ్ళైతే పోసుకుంటున్నాం కొద్దిగా మొక్క ఉడికేదానికి.
కొంచెం ఎక్కువ పోయకూడదు, కర్రీ కదా. అందువల్ల కాసేపు ఉడకనిద్దాం. కారం వేసావా? నువ్వు కర్రీని సప్పగా చేసేస్తున్నావా కారం వేయక.
వేస్తుంటాను పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు వేసావు?
అల్లం వేస్తాను.
అవునులే అవునులే, వేయి కొంచెం వేయి కారం వేయి. చాలు చాలు, మితంగా వేయి, సరిపోద్ది. బాగా కలబెట్టేసుకుందాం.
వాసన ఎట్లా వస్తుంది తెలుసా? పుట్టుకుక్కల కూర వాసన.
సేమ్ అలాగే ఉంది. పుట్టకుక్కలు, నాటు పుట్టకుక్కలు వస్తుంది చూడు వాసన, అదేలాగా వస్తుంది. అంటే భూమిలో నుంచి వచ్చిందనా అదేలాగా వస్తుంది వాసన కూడా.
మూత పెట్టేసి
పెట్టేసి
కర్రీ అయితే ఉడికిపోయింది.
దించేసుకున్నాం. తాటి ముట్లో గుజ్జు కర్రీ అయిపోతే రెడీ అయిపోయింది. దించేసుకున్నాం, పళ్ళెంలో తీసేసుకున్నాం. కానీ ఏదో కొత్తగా ఒక ఏదో తిన్నట్టుగా ఉంది నాలుకకి. ఫ్రెండ్స్, గుజ్జు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం ఇది ఎలా ఉందో. బాగానే ఉంది, కనుక తీయగా ఉంది,
మరంత తీపి లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది,
పెద్దోళ్ళు వంటలే.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
మనమైతే ముట్లు కొట్టుకుని తినేసాము. ఇలా కర్రీ చేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంది. ఇంకొక ముక్క తిందాం అనిపిస్తుందా,
వా ఫ్రెండ్స్, మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బాగుంది.
మళ్ళీ వీడియోతో ఉంటాం. బాయ్.